Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. స్వీట్ మడత పూరీలను ఈజీగా 10 నుంచి 15 నిమిషాల టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి, ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోగలిగే ఈ స్వీట్ మడత పూరీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. అంతకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లోకి ఇక్కడ నేను ఒక కప్పు మెజర్మెంట్తో 1.5 కప్ వరకు మైదాని తీసుకుంటున్నానండి. ఈ స్వీట్ పూరీలకు మైదా పిండి అయితే టేస్ట్ కొంచెం ఇంకాస్త బాగుంటుందండి. అదే మీరు హెల్దీ వేలో కావాలి అనుకుంటే సేమ్ ప్రాసెస్ గోధుమ పిండితో చేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం సాల్టు అండ్ అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఇవన్నీ పిండికి బాగా పట్టించాలండి. చూడండి, మనం ఇలా నొక్కితే ముద్దలా అవ్వాలి, దాన్ని పొడి చేస్తే పిండిలా అయిపోవాలండి. అలా అయిందంటే మనకి నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయినట్టే. అలా అవ్వలేనట్టయితే ఇంకొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని పూరీ పిండి కంటే కొంచెం గట్టిగా అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే పట్టాయండి నాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు పంచదార తీసుకొని హాఫ్ కప్ వరకు వాటర్ని అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. చూడండి, పంచదార మొత్తం కరిగి ఇలా ఒక మరుగు వస్తూ ఉన్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని అయితే యాడ్ చేసుకున్నాను. యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 2 నిమిషాలైతే మరిగించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి జస్ట్ ఇలా పట్టుకుంటే లైట్గా తీగలాగైతే ఫామ్ అవ్వాలి. ఇప్పుడు పాకం రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి ఈ మైదా అయితే కరెక్ట్గా నానిందండి. ఎక్కువసేపు నానాల్సిన పని కూడా ఏముండదు. పంచదార పాకం ప్రిపేర్ చేసుకునే గ్యాప్లో నానితే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇక్కడ నాకు 7 వరకు ఉండలైతే అయ్యాయండి. ఈ ఉండల్ని మరీ పెద్దగా అలానే మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకోండి. ఇప్పుడు మనం రెగ్యులర్గా చపాతీ పూరి ఎలా చేసుకుంటామో అలానే దీనిని కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ప్రిపేర్ చేసుకోవాలి. అక్కడక్కడ పొడిపిండిని వేస్తూ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది, పీటకి అతుక్కోకుండాను.
ఇప్పుడు దీనికి మనం ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలండి. మీరు స్పూన్తో అయినా అప్లై చేసుకోవచ్చు, లేదు అంటే మీ దగ్గర ఆయిల్ బ్రష్ ఏదైనా ఉంటే ఆయిల్ బ్రష్తో ఈ విధంగా ఈ పూరి మొత్తానికి కొంచెం ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకొని మనం మడత పెట్టి మళ్ళీ పూరీని ఒత్తుకుంటాం కాబట్టి ఆయిల్లో వేసేటప్పుడు మడతలు అనేవి పర్ఫెక్ట్గా కొంచెం విచ్చుకుంటూ మనకి లోపల వరకు ఫ్రై అవుతాయి. అండ్ అలానే పాకంలో వేసినప్పుడు పాకం కూడా పొరలు పొరలకి పడుతుందండి. అందుకోసం ఆయిల్ అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం మడత పూరీలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ని మంచిగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ ఆయిల్లోకి ఒక్కొక్కటిగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మడత పూరీలను అయితే వేసేసుకోవాలండి. వేసుకొని మీరు ఇలా బాగా మరిగిన తర్వాత ఆయిల్ని అయితే పూరి పైన వేస్తూ ఉంటే మనకి మంచిగా పొంగుతూ వస్తుందండి. ఒకవేళ మాకు పొంగాల్సిన అవసరం లేదు అనుకుంటే అలానే వదిలేయండి. మనం నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసిన తర్వాత కూడా మంచిగా పొంగుతుంది. ఈ పూరీని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా కావాలి మాకు కరకరలాడుతూ అనుకుంటే ఇలా మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మాకు ఇంత క్రిస్పీగా అవసరం లేదు అనుకుంటే కొంచెం ఫ్రై అవ్వి అవ్వలేనట్టు ఉన్నప్పుడు దీన్ని మనం ప్యాన్ నుంచి తీసేసుకోవచ్చండి. ఒకటే కాకుండా ఇలా రెండింటిని ఒకేసారి కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ని పూరి పైకి వేస్తున్నాను, మంచిగా పొంగుతూ వస్తుంది కాబట్టి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో రెండింటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని అయితే బయటకు తీసేసుకున్నానండి. చాలా బాగుంటుంది రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ని పక్కన పెట్టేసి మనకి పంచదార పాకం అనేది కొంచెం చల్లారిపోయి గట్టిగా అయ్యింది కదండి, దీన్ని బాగా వేడి చేసుకోవాలి. చూడండి, ఇలా వేడయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ మడత పూరీలు ఉన్నాయి కదండి, వాటిని ఒక్కొక్క దాన్ని వేసుకొని మనం ఈ పంచదార పాకంలో ఒక నిమిషం పాటు ఉంచుకోవాలండి. ఉంచుకుంటేనే పాకం పొరలు పొరలకి పట్టి చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం అన్నిటిని కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తాను. ట్రస్ట్ మీ అండి, ఒక్కసారి ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ అలానే మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మరి స్వీట్ మడత పూరీలను ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.